నమస్తే అండి. ఈరోజు నేను కంద వేపుడు చేస్తున్నానండి. మామూలుగా సన్నగా ముక్కలుగా కాకుండా ఇది ఇంకో స్టైల్లో చేస్తున్నానండి. దానికి కావాల్సింది కంద. చెప్పాను కదండి, మేమిద్దరమే ఉండేది, అందుకే చిన్న ముక్క తీసుకున్నాను. కంద, ఉప్పు, కారం, పసుపు. ఈ కందని ఇట్లా చెక్కు తీసేసుకొని సన్న సన్న ముక్కలు కాకుండా, ఇదేంటంటే అండి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. దీన్ని బాగా వేపితే పిల్లలకి అదొక ఐటెం లాగుంటుంది. ఓ రకంగా చెప్పాలంటే స్నాక్స్ లాగుంటుంది. విడిగా కూడా తినచ్చండి పిల్లలు. అంత చెక్కు తీసి శుభ్రంగా ఇదిగోండి ఇట్లా ముక్కలు, వెడల్పు ముక్కలు కోసుకోవాలండి. ఇది కూడా ఇలా ఎండ ఇవి బాగా నీళ్ళల్లో కడిగి దీనిలోనండి ఉప్పు. చాలా సింపుల్ అండి ఇది. సాంబార్లోకి, రసంలోకి నంచుకోవచ్చు. పిల్లలకైతే స్నాక్స్గా కూడా పెట్టచ్చు. వేసి పసుపు, ముక్కలకి సరిపడా కారం, ఉప్పు అన్నీ ఒకేసారి వేసుకోవాలండి. కొద్దిగా నీళ్లు పోసుకోవాలండి, ఎందుకంటే నీళ్లు మిగలకూడదు. బాగా ఇంకిపోయి ముక్కకి మన అంత పట్టేటట్టు ఉండాలి ఉప్పు, కారం, పసుపు అంతా. అందుకని బాగా కొద్దిగా నీళ్లు పోసుకుంటే కంద లేతది అయితే అసలు ఊరికనే ఉడుకుద్దండి. అందుకని కొద్దిగా పోసుకుంటే కరెక్ట్గా మధ్య మధ్యన తిరిగేస్తూ ఉంటే కారం బాగా, ఉప్పు కారం బాగా పట్టుద్దండి. చాలా simple recipe అండి. బాగా సిమ్లో పెట్టి ఇలా చూసుకుంటూ ఉండాలండి. ఉడక ఉడకపోతే ఇంకొకరు నీళ్లు పోయచ్చు, అంతేగాని చివరిలో మటుకి ఉప్పు కారం అంతా కరెక్ట్గా ముక్కలంతా ఇదైపోయి నీరు వాటర్ ఏమి ఉండకూడదు. ఇట్లా తిప్పి ఇంకొకరు నీళ్లు పోసుకోండి. ఇలా నిదానంగా తిప్పేసి కంద తినని పిల్లలు కూడా ఓ చక్క స్పూన్ వేసుకొని తినేస్తారండి, అంత బాగుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే అది గారెలు అలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా కొంచెం ఇంకా ఏమైనా పెట్టి పొడిసి అది ఉడితే ఇట్లా కొద్ది కొద్దిగా పోసుకోవాలండి.
ఇలా చూసుకొని కొంచెం కేర్గా చూసుకోవాలండి, లేకపోతే నీళ్ళు అయిపోతే మాడిపోతాయి. ఇగో ఇట్లా పొడిచి చూస్తే అట్లా బాగా దిగాలి, దిగితే అది ఉడికిపోయినట్లు లెక్క, ఇంకా ఆపేసుకోవచ్చు అండి. ఇదిగోండి మనం ఇది ఇట్లా ఉడకాలండి, నీళ్ళన్నీ ఇంకిపోయి బాగా ఇది పట్టుకున్నాక ఉడికినాక దీన్ని పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడైనాండి ఇది సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఉడికించుకొని బాగా ఇది ఆయిల్ పెట్టి వేడైనాక అందులో వేసి సన్న సెగలో వేపాలి. అటు ఇటు చూడండి, ఇట్లా కారం అంతా ఏది మిగలకుండా అంత అంటుకుపోవాలి వాటి. ఆయిల్ బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టుకొని నిదానంగా సిమ్లోనే పెట్టి సన్న సెగతో వేయించాలి. చెప్పాను కదండి, ముక్కల కోసం ఉడక ఉడకబెట్టేటప్పుడే దానికి సరిపడా ఉప్పు కారం అన్నీ వేసేసుకోవాలి. సన్న సెగతో వేపుకుంటే చాలా పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇట్లా చేస్తే సన్న సిమ్లో పెట్టుకొని ఇట్లా ఎర్రగా కాల్చుకొని తీసేసుకోవాలండి. ఇది సాంబార్లోకి బాగుంటుంది, మన రోటి పచ్చళ్ళలోకి బాగుంటుంది, పిల్లలు స్నాక్స్ లాగా తినేదానికి కూడా బాగుంటుందండి. ఇంకా సాయంత్రం అది పిల్లలకి తినడానికి ఏం లేకపోయినా కాల్చి ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. ఎట్లా ఉంటుంది అంటే ఒక రకంగా చెప్పాలంటే మసాలా వడలు ఆ టైప్లో ఉంటుంది. దీనికి ఏం మసాలా కూడా ఏనండి, కాబట్టి చిన్న పిల్లలకైనా సరే బాగుంటుంది, ఏం చేయదు పిల్లలకు కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుసుద్ది. ఇది కూడా బాగా ఇట్లా కాలనిచ్చి ఇలా సిమ్లో బాగా వేయించి పెట్టుకుంటే స్నాక్స్ లాగా మనం కూడా టీవీ చూసేటప్పుడు తినచ్చు, పిల్లలు తింటారు, రైస్లోకి నంచుకోవచ్చు, అంతా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీనికి మసాలాలు కూడా నేను ఏమి వేయనండి, పిల్లలకు కూడా ఏం చేయదు, బాగుంటుంది. కాకపోతే అంటే కొద్ది కొద్దిగా నీళ్ళు పోసి జాగ్రత్తగా ఉప్పు కారం దానికి పట్టేటట్టు ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోని అది మనం మామూలు స్నాక్స్ లాగా తినచ్చు. పిల్లలకు కూడా సాయంత్రం ఇట్లా ఉల్లిపాయలు అవి కోసిచ్చి పెడితే తింటారండి. కంద మంచిది కదండి పిల్లలకు కూడా ఒంటికి బాగుంటుంది. అలా తిని స్నాక్స్ తాగు. దీన్ని మా అత్తగారి రెసిపీ అండి, ఆమె చేసేవాళ్ళు, తర్వాత నేను చేస్తూ వచ్చాను. మాదండి nannamma chethi ruchulu. దానిలోకి వెళ్ళి చూడండి, నేను ఇలా చిన్న చిన్న సింపుల్గా పెద్దగా మసాలాలు లేకుండా పెడుతూ ఉంటాను చూడండి. మాది nannamma chethi ruchulu. లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.